డాక్టర్ ఫ్యాక్స్కి స్వాగతం. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ అనేటువంటి కండిషన్ గురించి చెప్పుకుందాం. అంటే ఒక మాటలో చెప్పాలంటే యాంగ్జైటీ డిజార్డర్. ఈ రకమైనటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన పిఎంసీలోనే రెగ్యులర్గా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అలాంటి అంశాలు వచ్చాయనుకుందాం ఒక కార్యక్రమంలో. అందులో మనకు ఒక జ్యూస్ మంచిది, క్యారెట్ జ్యూస్ ఆరోగ్యానికి మంచిది అని ఎవరో డాక్టర్ గారు చెప్పారు అనుకుందాం. ఇప్పుడు ఈ వ్యక్తి క్యారెట్ జ్యూస్ మంచిది అని తెలుసుకున్నప్పుడు ఇక రెండు పూటలా క్యారెట్ జ్యూసే తీసుకోవడం జరుగుతుంది. అన్నం అనేది తగ్గించడము, చపాతీ, అన్నం, రొట్టె లాంటివి తగ్గించడం జరుగుతుంది. ఇక వారంలో ప్రతిరోజు ఒక్కసారైనా క్యారెట్ జ్యూస్ తీసుకోవడం జరుగుతుంటుంది ప్రతిరోజు. ఎందుకు అన్నాం అనుకోండి, క్యారెట్ జ్యూస్ మంచిదట, పలానా డాక్టర్ గారు చెప్పారు, నేను విన్నాను, సో నేను తీసుకుంటున్నాను, మీరందరూ కూడా తీసుకోండి, ఎందుకు అంటే ఆరోగ్యానికి మంచిదట అనే మాట చెప్తారు. ఇదండి యాంగ్జైటీ డిజార్డర్ అంటే. ఇక్కడ విశ్లేషణ ఏంటంటే, క్యారెట్ జ్యూస్ మనకి ఎంతవరకు మంచిది అంటే వారానికి ఒకసారి మంచిది. కానీ అతిగా ఆరోగ్యం పట్ల జాగ్రత్త పెంచుకుంటూ ప్రతి విషయాన్ని అతిగా ఆలోచించడం లాంటివి జరిగితే అది యాంగ్జైటీ డిజార్డర్కి దారితీస్తుంది. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. నా దగ్గర ఒక పేషెంట్ ఉన్నారు. వాళ్ళ అమ్మాయి కాలేజ్కి వెళ్తుంది. కాలేజ్కి వెళ్ళేటప్పుడు అన్ని జాగ్రత్తలు చెప్పిన తర్వాత అమ్మాయిని పంపిస్తుంది. వెళ్ళిన తర్వాత మళ్ళీ అమ్మాయి ఫోన్ చేయాలి, రీచ్ అయ్యాను అని. రీచ్ అయ్యాను అని అమ్మాయి చేయలేదనుకోండి, ఈమె గాబరా పడిపోతుంది, కాళ్ళు చేతులు వణుకుతూనే ఉంటాయి ఈమెకు. సో రీచ్ అయ్యాను అని చెప్పాలి. మళ్ళీ కాలేజ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయ్యే ముందు అమ్మాయి కాల్ చేయాలి మదర్కి. అలా సో ఆ ఫోన్ కాల్ రాకపోతే ఈమెకు ఆందోళన, గాబరా ఎక్కువైపోతుంది, చెమటలు పట్టిపోతాయి, నీరసం అయిపోతుంది, కాళ్ళు చేతులు తిమ్మిర్లు వచ్చేస్తుంటాయి. డాక్టర్ గారు కాల్ రాలేదండి అంటుంది. ఈ రకంగా యాంగ్జైటీ డిజార్డర్ ఉంటుంది. ఈ మానసిక అంశం ఎక్కువగా ఉండడం మూలంగా వీళ్లకు థైరాయిడ్ లాంటి లక్షణము లేదా డయాబెటీస్తో సఫర్ అయ్యేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా వీళ్లకు థైరాయిడ్ అధికంగా వస్తుంది. థైరాయిడ్ డిజార్డర్ అంటే దీన్నే మనం హైపోథైరాయిడిజం అనేటువంటి లక్షణం అంటాము. T three, T four, T S H అనేటువంటి హార్మోన్లో టీఎస్హెచ్ అనేటువంటి హార్మోన్ ఎక్కువగా పెరిగిపోతుంది. పెరిగిపోయి ఆందోళన తత్వం ఎక్కువగా అయిపోయి థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరు సక్రమంగా జరగదు. అప్పుడు వీళ్ళు బరువు పెరగడం జరిగిపోతుంది, చెమటలు అధికంగా వస్తాయి, నీరసం అధికంగా అవుతుంది, గోళ్ళు తొందరగా డ్రై అయిపోయి విరిగిపోతూ ఉంటాయి, వేళ్ల వాపులు, పొద్దున్న లేవగానే ఫేస్ అంతా వాపు, పాదాల వాపులు, ఇలా అన్ని వాపులు, శరీరం అంతా వాపులు వస్తాయి. ఒకవేళ లేడీస్లో అయితే నెలసరి సక్రమంగా అవ్వదు, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా అవుతూ ఉంటాయి. అలా మానసిక అంశాల్లో కూడా ఉంటాయి. ఇక ఇలాంటి వ్యక్తులే డాక్టర్ గారిని కన్సల్ట్ చేశారనుకోండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు నాకు ఇక్కడ నొప్పి ఉంది, నాకు తలనొప్పి ఉంది అని ఇలా రెండు మూడు ముక్కల్లో ఉండదు మ్యాటర్ అనేది. డాక్టర్ గారి ముందు వీళ్ళు ఒక అరగంట మాట్లాడతారు, డాక్టర్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు. అంటే వాళ్ళ కండిషన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన విషయాన్నే మళ్ళీ పదిసార్లు చెప్తారు. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, డాక్టర్ గారు నాకు ఉదయం లేవగానే చెయ్యి అంతా లాగుతుందండి అంటారు. ఓకే, డాక్టర్ గారు రాసుకున్నారు. ఈ చెయ్యి లాగడం తీవ్రంగా ఉందండి, ఓకే అన్నారు డాక్టర్ గారు. ఈ చెయ్యి లాగడం వల్ల నేను నిద్ర పట్టట్లేదండి, మీరు వింటున్నారు కదా. సో చెయ్యి అనే విషయం ప్రతి పదంలో వస్తుంది. అంటే ఈ వ్యక్తి యొక్క తీవ్రత ఒక సెంటెన్స్లో చెప్పరు, పదే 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 ఒకే విషయాన్ని చెప్తూ ఉంటారనమాట, పదే పదే. ఇప్పుడు ఈ వ్యక్తికి మనం పలానా పరీక్ష అవసరం అని రాసామనుకోండి, ఓకేనండి డాక్టర్ గారు thank you అని చెప్పి వెళ్ళిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారు ఈ పరీక్ష చేయించాలా వద్దా, చేయకపోతే ఏమవుతుంది, ఇలా ఇలా ఇదంతా ఈ డెసిషన్ మేకింగ్లో ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక వీళ్ళు నిద్రపోవడం అనేది, నిద్ర లేమి అనేది ఈ డిజార్డర్తో బాధపడుతున్న వ్యక్తులకు అత్యంత కామన్. డాక్టర్ గారు నేను రెండు మూడు గంటలకు మించి నిద్రపోను అంటారు వీళ్ళు. నిద్ర ఎక్కడ పడుతుంది? మానసిక ప్రశాంతత లేనప్పుడు నిద్ర అస్సలు పట్టదు. ఆ రకంగా ఇది యాంగ్జైటీ డిజార్డర్ అనేది చిన్న విషయానికి కూడా పెద్దగా అయిపోతుంది. ఉదాహరణకు మనకి ఇక్కడ ఒక చిన్న గాయమైంది. డాక్టర్ గారు పుండ్లైతే, Diabetes ఉన్న వ్యక్తులకు పుండ్లైతే మానవట కదా, వేళ్ళు తీసేయాలట కదా, మరి నాకు ఈ ప్రమాదం ఉందా అన్నంతగా డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. అంటే ఊహించుకొని ప్యానిక్ అయిపోతుంటారు. ఆ ఊహ అనేది తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు మనం లిఫ్ట్ను చూసామండి, లిఫ్ట్ ఎక్కాలంటే భయం అనుకుందాం, దాన్ని ఫియర్ అంటాం. లిఫ్ట్ ఎక్కాలంటే చాలా భయం అండి, ఫోబియా అంటాము. లిఫ్ట్ను చూడగానే భయం అండి, ప్యానిక్. లిఫ్ట్లో ఎక్కాం, కరెంట్ పోయింది, తీవ్రం ఇంకా ప్యానిక్ అయిపోతారు, చెమట్లు రాలిపోతుంటాయి, చెమట్లు కారిపోతుంటాయి, నీరసం, కళ్ళు తిరిగి కింద పడిపోతారు. అంత తీవ్రంగా యాంగ్జైటీకి గురవుతారు, ప్యానిక్కి గురవుతారు. ఈ వ్యక్తులు అగరోఫోబియా అంటే ఎక్కువ హైట్స్ ఉన్నా, దగ్గర దగ్గర క్లోజ్డ్ రూమ్స్ ఉన్నా, జనాల మధ్య ఉన్నా కలవరండి. కలవాలంటే ఇబ్బంది, నలుగురితో మాట్లాడాలంటే కూడా ఇబ్బంది. ఆ రకంగా యాంగ్జైటీ డిసార్డర్స్ అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. వీళ్లకు vitamin C and vitamin E ఆహారం అనేది అధికంగా తీసుకుంటే కొంతమేర బెటర్ఫుల్గా ఉంటుంది. విటమిన్ ఈలో ఎక్కువగా ఆల్మండ్స్ అనేవి ఉపయోగపడతాయి. అలాగే బాదం పప్పు, బాదం పాలు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. రెగ్యులర్గా ఇవి తీసుకుంటే కొంతమేర యాంగ్జైటీ తాలూకు హార్మోన్లను బాడీలో కంట్రోల్ చేసేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సపోర్టివ్గా హోమియోపతి మందులు పనిచేస్తాయి. ఆ విధంగా ఈ యాంగ్జైటీని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. సో వ్యూవర్స్ విన్నారు కదా, మీలో ఎవరికి లక్షణం ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కగా ఈ సమస్య అనేది అదుపులోకి వస్తుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. Keep watching Doctor Facts. Thank you.